ఓటు వేయడం మన బాధ్యత. స్వీప్ ఆధ్వర్యంలో ట్రాన్స్జెండర్లకు ఓటరు అవగాహన కార్యక్రమం. ఓటు వేయడం మనందరి బాధ్యత అని, అర్హత గల ప్రతి ఒక్కరూ రానున్న లోక్సభ ఎన్నికల్లో తమ తమ ఓటు హక్కును స్వేచ్ఛగా, నిర్భయంగా వినియోగించుకోవాలని జిల్లా స్వీప్ అధికారులు కోరారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారిని శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా ఆదేశాల మేరకు మున్సిపల్ 6వ వార్డులో బుధవారం స్వీప్ ఆధ్వర్యంలో జిల్లా మహిళా సంక్షేమ శాఖ సహకారంతో ట్రాన్స్జెండర్లతో ఓటరు అవగాహన కార్యక్రమం ఉదయం 11:30 గంటల ప్రాంతంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా సంక్షేమ శాఖ అధికారిని శ్రీమతి వాణిశ్రీతో పాటు స్వీప్ అధికారులు, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ కె లక్ష్మీనారాయణ, జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి చిత్రు, స్వీప్ జిల్లా కమిటీ సభ్యుడు సిరిసిల్ల శ్రీనివాస్తో పాటు అంగన్వాడీ ఉద్యోగులు, బీఎల్ఓలు, ఉమెన్ ఎంపవర్మెంట్ ఉద్యోగులు మరియు జిల్లా ఎన్నికల ఐకాన్ ట్రాన్స్జెండర్ నిహారిక, ట్రాన్స్జెండర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్డులో ఒక ర్యాలీ నిర్వహించిన అనంతరం వారు మాట్లాడుతూ, మే 13న జరగనున్న లోక్సభ ఎన్నికల్లో అర్హత గల ప్రతి ఒక్కరూ నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే వెంటనే cVIGIL app, voter help line యాప్లను వినియోగించుకోవచ్చని అన్నారు. కాగా అంతకుముందు సమావేశంలో ట్రాన్స్జెండర్లు తమ జీవనోపాధి, వారు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా అధికార యంత్రాంగం దృష్టి పెట్టి పరిష్కరించి తమకు ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా అధికారులను కోరారు.
13th రోజు అందరూ ఓటు వేసేటట్టు చూడండి. వీలైనంత సెకండ్ పాయింట్ కూడా చెప్పాను. ఓటు వేయడం అనేది ఎర్లీ మార్నింగ్ వేసుకోండి. 7కి, 7 to 12 లోపల అయ్యేటట్టు చూసుకోండి. మ్యాక్సిమం ఈ ఎండలు బాగా మరిపోయేటట్టు ఉన్నాయి కనుక మార్నింగే వేసుకోమని చెప్పండి. చెప్పండి. మీరందరూ ఓటు వేసిన తర్వాత ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఫోటో వేసుకోండి.
ఏదన్నా ఒక ఐడి కార్డు మాత్రం తీసుకెళ్ళాలి.
ఉన్నాయి కదా మీకు
ఉన్నాయి, ఐడి కార్డ్స్ ఉన్నాయి కదా, అవి ఎందుకనంటే
తర్వాత ఫోర్త్ది, మనకి మీరు ఏ ఏరియాకి వెళ్తే ఆ ఏరియాలో 13th date మీరు మర్చిపోవద్దు. అందరూ ఓటు హక్కు వినియోగించుకోండి అని చెప్పండి.
మ్యారేజ్ వెళ్ళాలి, అక్కడ కూడా మీరు అవేర్నెస్ చేయొచ్చు.
ముఖ్యంగా, మరీ ముఖ్యంగా
అక్కడ చాలా మంది వస్తారు కదా మ్యారేజ్ దగ్గర కూడా, వాళ్ళకు కూడా చేయొచ్చు.
మరీ ముఖ్యంగా చదువుకునే పిల్లలు, అంటే 18 క్రాస్ అయ్యి ఓటు హక్కు కొత్తగా వచ్చిన వాళ్ళు 18 to 25 age group మీద మనం ఫోకస్ చేయాలి. అట్లాగే చాలా చోట్ల మీరు వెళ్ళిన చోట మీరు కాలనీ వైజ్ కూడా పోతారు కావచ్చు, నాకు అంత ఐడియా లేదు. కాలనీ వైజ్ వెళ్ళినప్పుడు ఈ 13th వరకు అయితే లాస్ట్ టైం ఓటు వేశారా, పార్లమెంట్లో అసెంబ్లీలో ఓటు వేశారా, మీ వీలుని బట్టి, మీ టైంని బట్టి, అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఇది అందరికీ చేరేటట్టు మనం చెప్పాలి. సివిజిల్ యాప్, ఈ యాప్ ద్వారా మనం చాలా మంది అనుకుంటాం ప్రజాస్వామ్యంలో అందరికీ సమానమైన హక్కు ఉంది, అందరికీ equal level playing ground ఇస్తుందని.
ఏం కాదు.
వాళ్ళు పట్టుకోవద్దు అంతే, వాళ్ళు పట్టుకోపోతారు అంటే అమ్మ ఇప్పుడు ఒకటే, మీకు ఒకటే చెప్తాను.
ఏందనంటే మనం అది చేసినట్టయితే మనకు ఇప్పుడు ఇన్ని సమస్యలు వస్తున్నాయి, అవి రాను రాను తగ్గిపోతాయి.
ఓటును కొనుక్కోవద్దన్న.
ఫోటో దిగుదామా?
ఈ కార్యక్రమంలో భాగంగా ట్రాన్స్జెండర్స్ కి మన అవగాహన కార్యక్రమం అనేది ఓటు హక్కు గురించి అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా తమ ఓటును వినియోగించేలా వాళ్ళకి వాళ్ళ గ్రూప్స్ ద్వారా తెలియచేయాలని, అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు కూడా వాళ్ళను అవగాహన చేయాలని చెప్పడం జరిగింది.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగిత్యాల పట్టణంలోని 6వ వార్డులో థర్డ్ జెండర్స్తో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని డిడబ్ల్యూఓ గారు అట్లాగే డిఎండబ్ల్యూఓ గారు చొరవ తీసుకొని ఈ కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాన్స్జెండర్స్ అందరూ ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ప్రత్యేకంగా వారికి ఓటు హక్కు నమోదుకు సంబంధించి అట్లాగే ఓటు హక్కు వినియోగానికి సంబంధించి క్లియర్గా వారికి చెప్పడం జరిగింది. ప్రతి వారు తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అట్లాగే మే 13ను వాళ్ళ డైరీలో రిజర్వ్ చేసుకునే విధంగా వాళ్ళకి అవగాహన కల్పించాం. దాంతోపాటు వాళ్ళు వాళ్ళ ఈ లోకాలిటీలో 6వ వార్డులో ఉన్న ప్రతి ఓటరు ఓటు హక్కును వినియోగించుకునే విధంగా వారి వంతు సహాయ సహకారాలు అందించాల్సిందిగా కూడా వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.